Hi friends, welcome back to our channel. So ఈ రోజు టాపిక్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి మనకైతే ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ నోటిఫికేషన్లో మనకు రెండు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఒకటి స్టాఫ్ అసిస్టెంట్, అలాగే మేనేజర్ అనే రెండు రకాల ఉద్యోగాలకైతే ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. అయితే ఈ ఉద్యోగాలు వచ్చేసి మీకు సొంత రాష్ట్రంలోనే అలాగే సొంత జిల్లాల్లోనే ఉండే అవకాశం అయితే ఉంది. సో తప్పకుండా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మంచి ఆపర్చునిటీ. సో జీతం కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you so much. Registrations వచ్చేసి ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ టెన్త్ అయితే లాస్ట్ డేట్ ఉంది. సో ఆ లోపు అయితే అప్లై చేసుకోవాలి. ఎగ్జామ్ వచ్చేసి మీకు ఆన్లైన్లో టెస్ట్ అయితే ఉంటుంది. అది సెప్టెంబర్ లేదంటే అక్టోబర్లో ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. వేకెన్సీస్ చూసుకున్నట్లయితే స్టాఫ్ అసిస్టెంట్కి సంబంధించి ఓవరాల్గా పదమూడు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీంట్లో మనకు ఓపెన్ కాంపిటీషన్లో ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ ఓపెన్ కాంపిటీషన్లో ఉన్న పోస్టులకి ప్రతి ఒక్క క్యాస్ట్ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే బీసీఏలో ఒక వేకెన్సీ ఉంది, బీసీబీలో రెండు, బీసీడీలో రెండు, బీసీఈలో లేవు, ఎస్సీ గ్రూప్ టూలో ఒకటి, తర్వాత ఎస్సీ త్రీలో ఒకటి, తర్వాత ఈడబ్ల్యూఎస్లో ఒకటి. సో ఇలా ఓవరాల్గా పదమూడు వేకెన్సీస్ ఉన్నాయి. ఓపెన్ కాంపిటీషన్లో ఐదు వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి సంబంధించిన శాలరీ కనుక చూసుకున్నట్లయితే మీకు basic pay forty seven thousand one ninety eight rupees అయితే ఉంటుంది. దాంతోపాటు అలవెన్సెస్ కూడా ఉంటాయి. సో అన్ని అలవెన్సెస్ కలుపుకొని మీకు శాలరీ అయితే సిక్స్టీ థౌజండ్ వరకు అయితే ఉంటుంది. సో మీకు శాలరీ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే seven point two lakhs per annum అయితే ఉంటుంది. సో అన్ని అలవెన్స్లు కలుపుకుంటే మీకు నెలకి అరవై వేల వరకు జీతం అనేది వస్తుంది. సో మేనేజర్ పోస్టులు వచ్చేసి ఇరవై ఐదు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీంట్లో ఓపెన్ కాంపిటీషన్లో తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాత బీసీఏలో ఒకటి ఉంది, బీసీబీలో నాలుగు ఉన్నాయి, తర్వాత బీసీడీలో రెండు, బీసీఈలో ఒకటి, ఎస్సీ వన్లో ఒకటి, ఎస్సీ త్రీలో మూడు, ఎస్టీలో ఒకటి, ఈడబ్ల్యూఎస్లో మూడు వేకెన్సీస్. సో ఇలా ఓవరాల్గా ఇరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పోస్ట్ కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్ట్కి సంబంధించిన శాలరీ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ eighty seven thousand seventy four rupees plus allowances అయితే ఉంటాయి. సో అన్ని అలవెన్స్లు కలుపుకుంటే మీకు శాలరీ వచ్చేసి ఎవ్రీ మంత్ వన్ ల్యాక్ వరకు శాలరీ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ట్వెల్వ్ ల్యాక్స్ పర్ ఆనం అనేది క్లియర్గా మెన్షన్ చేశారు శాలరీ స్ట్రక్చర్లో. సో ప్రతి నెల మీకు లక్ష రూపాయల వరకు జీతం అనేది ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా క్యాండిడేట్స్ వచ్చేసి candidate should be a local candidate of the state of Andhra Pradesh. So ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు స్టేట్కి సంబంధించినటువంటి క్యాండిడేట్ మాత్రమే అయి ఉండాలి. సో లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే మినిమం ట్వంటీ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. So twenty to thirty years వాళ్ళు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే బీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది కాబట్టి థర్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు టెన్ ఇయర్స్ జనరల్ వాళ్ళకు ఉంటుంది. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది. బీసీ వాళ్ళకి థర్టీన్ ఇయర్స్ అయితే ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. దాంతోపాటుగా విడోస్ అండ్ డివోర్స్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా గ్రాడ్యుయేషన్ అయితే ఉండాలి. సో ఏదైనా డిగ్రీ చేస్తే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కొన్ని పాయింట్స్ కూడా మెన్షన్ చేశారు. Proficiency in Telugu language is desired. So ఖచ్చితంగా మీకు తెలుగు లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. తర్వాత English knowledge is required. So English knowledge కూడా ఉండాలి. దాంతోపాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది మీరు ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి. అది వచ్చేసి మీకు నాన్ రిఫండబుల్ అనమాట. సో వన్స్ మీరు పే చేస్తే మళ్ళీ మీకు రిటర్న్ అయితే ఇవ్వడానికి ఛాన్స్ అయితే ఉండదు. సో అది వచ్చేసి మీకు S C S T P W D ex service men వాళ్ళకి ఫైవ్ నైంటీ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు ఉంటుంది. మిగతా ఓసీ ఈడబ్ల్యూఎస్ బీసీ వాళ్ళకి ఎయిట్ ట్వంటీ సిక్స్ రూపీస్ అయితే ఉంటుంది. సో ఇది కూడా మీరు ఆన్లైన్లోనే పే చేసుకోవాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ కనుక చూసుకున్నట్లయితే మీకైతే ఆన్లైన్ టెస్ట్ అయితే ఉంటుంది. సో ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఫైవ్ టాపిక్స్ నుంచి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో రీజనింగ్ నుంచి ఫార్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్ అయితే ఉంటాయి. తర్వాత quantitative aptitude and data interpretation నుంచి ఫార్టీ క్వశ్చన్స్ ఫిఫ్టీ మార్క్స్. తర్వాత ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి ఫార్టీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్. తర్వాత ఫినాన్షియల్ అవేర్నెస్ నుంచి forty questions forty marks. Computer knowledge నుంచి forty questions twenty marks. So ఇలా ఓవరాల్గా టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. ఓవరాల్గా వన్ ఫిఫ్టీ మినిట్స్ టైం అయితే ఉంటుంది. సో మీరు ప్రతి సెక్షన్లో క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. ఎగ్జామ్లో మీకు నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. సో ఆ నెగిటివ్ మార్క్స్ వచ్చేసి మీకు వన్ బై ఫోర్త్ అయితే ఉంటాయి. సో వన్ బై ఫోర్త్ అంటే మీకు zero point two five marks అయితే నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. సో అదైతే చూసి మీరు ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్ కనుక చూసుకున్నట్లయితే మీకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప, కర్నూలు, అనంతపూర్ ఈ పద్నాలుగు డిస్టిక్లలో మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు నియర్ బై లొకేషన్ మీరు ఏ డిస్టిక్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు ఎగ్జామ్ రాయడానికి. మీరు జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఇనిషియల్గా అయితే ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. సో ఆ ప్రొబేషన్ పీరియడ్ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ ఆఫ్ పీరియడ్, అంటే వన్ ఇయర్ అయితే మీరు స్టార్టింగ్ ప్రొబేషన్ పీరియడ్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీ జాబ్ అనేది కన్ఫర్మ్ అయితే అవుతుంది. సో ఇక్కడ how to apply అంటే ఖచ్చితంగా మీరైతే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉంటుంది. సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నట్లయితే A P C O B dot O R G W W W dot A P C O B dot O R G అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరైతే అక్కడ నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అనే ప్రాసెస్ అయితే క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి అయితే నోటిఫికేషన్ని చదువుకోవచ్చు. సో ఇదే friends Andhra Pradesh state cooperative bank నుంచి అద్భుతమైన నోటిఫికేషన్. సో ఖచ్చితంగా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మిస్ చేసుకోకుండా వెంటనే అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. I hope information మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.